నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం కొండపైన ఉన్నా. ఇప్పుడే న్యూస్ ఛానల్లో ఒక వార్త చూసిన, కొంచెం బాధ అనిపించింది. మా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఒకడు ఎద్దుకెద్దు పెరిగిండు కానీ, MLAగా అసెంబ్లీకి పోయిండు కానీ గింత కూడా సీమంతా కూడా మెదడలేదు. నాకు తెలిసి మోకాళ్ళ నుంచి ఆయన పాదాలకైనట్టుంది. ఎక్కడన్నా ఏదన్నా జిల్లాల వారీగా సమావేశాలు అయినప్పుడు ఎవరి సమస్యలు వాళ్ళు చెప్పుకోవడానికి వచ్చినప్పుడు సమస్యలు చెప్పుకోవాలి, సపరేట్గా వీకాలి. కానీ తోటి MLA మీద చెయ్యి చేసుకున్నాడు, నూకు పారేసుడు, ఈ చర్యల వల్ల వచ్చే ఎలక్షన్లో మనం గెలవం, మన పార్టీ కూడా నష్టం జరుగుతుంది. ఆ విషయం మర్చిపోతుంది. ఈ మధ్యకాలంలో ఊకే వార్తలలో కనబడాలని కావచ్చు, దగ్గర దగ్గర ఒక 10-15 సంఘటనలల్లో ఈ దొరగారు పేరు ఎప్పుడు ఎందుకు కానీ తెలంగాణ ద్రోహి, బండల బట్టి కొట్టిండు ఒకప్పుడు ఉద్యమకారులను, ఇప్పుడు జై తెలంగాణ అని మాట్లాడుతుండు. అసొంటి ద్రోహి మా జగిత్యాల అసెంబ్లీ నియోజకవర్గ MLAను ఇంతకుముందే న్యూస్ ఛానల్లో చూసిన, పేరు ఎప్పుడు నాకు ఇష్టం లేదు, ఎందుకంటే అసొంటి పేరు వాళ్ళకు కూడా వేస్ట్. మనం చదువుకున్నాం, సంస్కారం ఉంది, మనం ఒక మంత్రుల సమక్షంలో ఒక సన్నివేశం, ఒక సమావేశం జరుగుతుంది, దాన్ని మనం ప్రజలకు ఎట్లా తీసుకుపోవాలి, ప్రజలకు ఏ రకంగా మనం ఉపయోగపడతామో గవి మాట్లాడాలి. కానీ ఒక MLA party మారిండి అనగానే పోయి ఆయన మీద నువ్వు ఏ పార్టీ అది ఇది అని నోటికి వచ్చినట్టు దుర్భాషలాడుతూ అతన్ని ఏకవచనంతో మాట్లాడి అతని మీద చెయ్యి వేసుకొని అతన్ని నువ్వు ఈ సమావేశం నుంచి వెళ్ళిపోవాలని చెప్పి మాట్లాడు. అధికారం లేకపోతే మనం ఈ రేంజ్లో రెచ్చిపోతున్నాం అంటే రేపు పొద్దుగాల మనకు అధికారం వస్తే రేపు పరిస్థితి ఏంటిది? ఈ మధ్యకాలంలో దగ్గర దగ్గర ఒక ఈయన చేసిన ఘటనలు ఒక నాకు తెలిసి ఒక 5-6 ఉన్నాయి ఈ 2024 నుంచి ఇప్పుడు 25 జనవరి వరకు. ప్రజలకు ఏమైనా ఉపయోగపడే పనులు చేయరు సార్, దానివల్ల మళ్ళీ వచ్చే ఎలక్షన్లో నీకు అవకాశం ఉంటుంది, టికెట్ ఇస్తారు, నువ్వు మళ్ళీ MLAకి వెళ్తావు. అవన్నీ పక్కకెట్టి నువ్వు ఆఫీసర్లతోటి చక్కగా ఉండవు, నీ ప్రజాప్రతినిధి నీ తోటి MLAలతోటి చక్కగా ఉండవు, నీ దగ్గరికి వాళ్ళ కార్యకర్తలు వస్తే చక్కగా ఉండవు, ఎవరినైనా ఏకవచనంతో మాట్లాడతావు, బడేకి బడే పెరిగినావు కానీ లాభం లేదు. నీ వల్ల నాకు తెలిసి మా జిల్లా పేరే ఖరాబ్ అయిపోతుంది. అప్పుడు ఉద్యమం సమయంలో ఎంతోమందిని బండలతోటి కొట్టిపించినావు నువ్వు. ఈరోజు ఉద్యమకారం లెక్క బిల్డప్లు. ఇక నీ అదృష్టమో మరి ఆ పార్టీ దురదృష్టమో తెలియదు కానీ అసెంబ్లీ దాకానైతే పోయినావు. అసెంబ్లీకి అయినప్పుడు ఏం మాట్లాడాలి? అక్కడున్న సమస్యల గురించి, నీ నియోజకవర్గం కావాల్సిన సమస్యల గురించి, అక్కడ ఉన్న తోటి మంత్రులతోటి, నీ జిల్లా మంత్రులతోటి, వాళ్ళతోటి సఖ్యంగా ఉండి నీ పార్టీలో నువ్వే ఉండు. కానీ వేరే వ్యక్తులను ఒక మా జగిత్యాల MLA మీద నువ్వు ఈరోజు చేసిన దాడి నిజంగా నీకు నాకు తెలిసి ఇక నువ్వు రాజకీయంకు అన్ఫిట్, నువ్వు రాజకీయంకు పనికిరావు. ఎందుకంటే ఇప్పుడు మా Jagtial senior most leader MLC Jeevan Reddy గారు ఉన్నారు.
ఇప్పుడు ఆయన దగ్గర నాకు తెలిసి రోజుకొక 500-600 మంది అనుచరులు ఉంటారు ఆయన ఇంటికాడ. అంత పెద్ద లీడరు ఏకవచనంతో మాట్లాడాడు ఎవరిని. నువ్వేమో ఏకవచనంతో మాట్లాడతావు, అందరినీ నోటికొచ్చినట్టు తిడతావు, నీ వాయిస్ రికార్డింగ్లు, నువ్వు చేసే హంగామాలు. మొన్న రీసెంట్లీ ఒక ఆఫీసర్ మీద కూడా నువ్వు ఇట్లా లూజ్ టాక్ ఆయన విధులను కూడా అడ్డగిస్తే నీ మీద అది కూడా ఒక ప్రాబ్లం అయింది. నువ్వు మా జిల్లాకైతే చెడ్డ పేరు తెచ్చుడు తప్ప నీతోటి నమస్తే జిల్లాకైతే ఎలాంటి లాభం లేదు నీ వల్ల. జిల్లాని భ్రష్టు పట్టించే ఒక మా నియోజకవర్గం ఉమ్మడి కరీంనగర్ జిల్లా బేకార్ MLAగా చరిత్రలో నిలిచిపోతావు నువ్వు, తెలంగాణ ద్రోహి నువ్వు. ఓకే సార్, నేను ఏమైనా మిస్టేక్ మాట్లాడి ఉంటే సారీ. ఇప్పుడే వార్త చూడంగానే నాకు బాధ అనిపించింది. ఎందుకంటే ఆయనే ఒక వైద్యుడు, వైద్య వృత్తి నుంచి పైకి వచ్చి వైద్యాల చాలామందికి సేవ చేసి MLAగా 2 సార్లు గెలిచిండు. తన వంతుగా అప్పుడు అధికార పార్టీతోటి MLAగా ఉన్నప్పుడు తన వంతుగా జగిత్యాలకు చేయాల్సింది చేసిండు. ఇప్పుడు అధికారం లేకపోయినా అధికార పార్టీతోటి సఖ్యతగా ఉండి మన నియోజకవర్గాన్ని డెవలప్ చేసే ప్రయత్నంలో ఆయన పని చేసుకుంటుండు. దానికి నువ్వు సమావేశానికి వచ్చిన ఒక MLAని పట్టుకొని నీ తోటి MLAలో కూడా నువ్వు చేసింది కరెక్ట్ అని అంటారా? ఎవ్వరు కూడా నువ్వు చేసింది కరెక్ట్ అన్నారు. అంతా నీకు బాగా అంటే నీకు ఏంటంటే ఇంత పొడువు ఉన్నా అని నువ్వు బాగా ఫీల్ అవుతున్నావు, కానీ ఒక దోమ కొడితే నీ పని క్లోజ్. నువ్వు ఎట్లా గెలిచినావు, అప్పుడు ఏం మాట్లాడినావు, ఇప్పుడు ఏం మాట్లాడుతున్నావు, నువ్వు MLA అయినాక నీ పరిస్థితి ఎట్లుంది, నెక్స్ట్ టైం నీకు MLA ticket వస్తుందా రాదా, ఒకవేళ నీకు టికెట్ ఇస్తే నీ పార్టీ నువ్వు ఏబట్టి నీ పార్టీలో ఎంతమంది జంప్ అయిపోతారు, నీ పార్టీకి నీ మీద ఎంత ప్రేమ ఉందనేది కూడా తెలుస్తుంది. నువ్వు ఎంతమంది గురించి ఎన్ని రకాలుగా ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడినావు, ఇప్పుడు నువ్వు చేసేది ఏంటిది? ఇదేనా నీకు మీ అయ్యవ నేర్పిన సంస్కారం? గసంటోళ్ళను మా పెద్ద పెద్ద సారు ఎన్కేసుకొస్తాడు. ఇసొంటోళ్ళు ఉంటే మన పార్టీకి నష్టమే సార్, లాభం అయితే లేదు. గుర్తించుకోర్రు ఇక. ఎందుకో మా ఊరు కాబట్టి, మా MLA కాబట్టి నేను మాట్లాడుతున్నా, లేకపోతే నేను కూడా మాట్లాడకపోదు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.